M news కి స్వాగతం. రాబోయే నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గత 21 సంవత్సరాలుగా ఎగ్జిబిషన్ నిర్వహణలో ఎంతో అనుభవం కలిగిన new Godavari trade fair exhibition ను Mandapeta main road Ravikanth petrol bunk ఎదురుగా ఏర్పాటు చేసిన నిర్వాహకులు మొర్ల శ్రీనివాస్ బుధవారం సాయంత్రం ఈ ఎగ్జిబిషన్ ను రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఎగ్జిబిషన్ ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పట్టణ ప్రముఖులు ఎగ్జిబిషన్ తిలకించారు. ఈ సందర్భంగా ఎగ్జిబిషన్ నిర్వాహకులు మొర్ల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ తమకు ఎగ్జిబిషన్ నిర్వహణలో 21 సంవత్సరాల అనుభవం ఉందన్నారు. తాము ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ లో పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా గడపొచ్చన్నారు. తమ ఎగ్జిబిషన్ లో చిన్నపిల్లలకు water boating, air bouncer, mini car, mini bikes, Columbus, dragon train, break dance, giant wheel లాంటి వాటితో చక్కటి వినోదం పొందొచ్చన్నారు. అలాగే మహిళలకు కావలసిన dress materials, jewellery, bed sheets, చిన్నపిల్లల ఆట వస్తువులు, ముంబై చాట్ బండ వంటి మరిన్ని నోరూరించే తిను బండారాలు ఎగ్జిబిషన్ లో ఉంటాయన్నారు. ఈ ఎగ్జిబిషన్ తిలకించాక మరింత అనుభూతి తప్పక పొందుతారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, పట్టణ ప్రముఖులు మల్లిపూడిన గణేశ్వరరావు, గుత్తుల సత్యబాబు, కోమటి విజయకుమార్, గారపాటి హరికృష్ణ, పాలచర్ల శిరీష్, చుండ్రు రాజు, కేదా వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మండపేట పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా క్రిస్మస్ సందర్భంగా మరియు న్యూ ఇయర్ పండగ సందర్భంగా ఈ exhibition new Godavari trade fair exhibition ప్రారంభోత్సవం జరిగినది. ఈ స్థానిక ఎమ్మెల్యే జోగేశ్వర గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసినాం. మాకు ఈ ఎగ్జిబిషన్ ఫీల్డ్లో 21 సంవత్సరాలుగా అనుభవం ఉన్నది. ఈ 10 సంవత్సరంలాగే ఈ సంవత్సరం ఇంకా లేటెస్ట్గా ఎన్నో ఐటమ్స్ అమ్యూజ్మెంట్ రైడ్స్ తెచ్చినాం. Giant wheel, break dance, Columbus మరియు లేడీస్ కోసం ప్రత్యేకంగా Hyderabad bangles, Mumbai fancy jewellery, Ghar Samsar, గృహోపకరణ వస్తువులు, ఇంకా ఎన్నో పిల్లలకి ఆట వస్తువులు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జిబిషన్ని సంక్రాంతి సందర్భంగా ఆదరించి మమ్మల్ని అలరించగలరని కోరుతున్నాం. అదేవిధంగా మహిళల కోసం Hyderabad bangles, Mumbai fancy jewellery, amusement rides, పిల్లల కోసం ఆట వస్తువులు, ఇంకా ఎన్నో ఉపయోగకరమైన గృహోపకరణ వస్తువులు ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నాము. అందరూ కూడా ఈ కుటుంబ సమేతంగా ఈ పండగకి వచ్చి ఆస్వాదించగలరని కోరుతున్నాము. ఈ సద్వినియోగం వినియోగించుకొని మమ్మల్ని ఆనందపరచాలని అందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.